ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. అయితే శ్రీ వశిష్ఠదేవులు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. పద్ముడు అనేటువంటి గొప్ప రాజు ఉండేవాడు. ఆ రాజుకి భూలోక అప్సరస లాంటి లీలాదేవి అనేటువంటి భార్య ఉన్నది. ఆమెతో సహజమైనటువంటి ప్రేమరసాన్ని అనుభవించేదానికి ఆయన ఉద్యానవనాలలోనూ తమాల వనాలలోనూ మనోహరములైనటువంటి పుష్ప మండపాల యందు, అంతఃపురాలలోనూ, పుష్పశయ్యల యందును, పుష్ప వీధులలోనూ, వసంత ఉద్యానవనాలలోనూ, ఉయ్యాలలందును, కృత్రిమమైనటువంటి సరోవరాలలోను, చందన వృక్షాలలోను, కల్పవృక్షాల నీడలయందు, కదంబనేప గృహాల లోపల కూడా ఆనందిస్తూ ఆమెతో క్రీడిస్తూ ఉండేవాడు. అంతేకాదు, వికసత్కుందమందార మకరంద సుగంధిషు వసంత వనజాలేషు కూదు కూజత్కోకిల పక్షిషు నానారణ్య తృణానాం చ స్థలేషు మృదుదీప్తిషు నిజ్జేషు తరత్తారా శేఖరా సారవర్తిషు. ఏ విధంగా ఉండేవాడు అంటే ఇంకా పారిజాత వృక్షాల నడుమున ఆనందించేవారు. వికసిత కుంద మందారాది పుష్పాల మకరంద సుగంధాలతోనూ, కోకిలలు కూస్తూ ఉన్నటువంటి వసంత ఉద్యాన వనాలలోనూ, మెత్తటి పచ్చిక బయళ్లలోనూ, తుంపురులు జల్లేటువంటి కొండ వాగుల్లోనూ కూడా చరించేవారు. అంతేకాదు, శైలానాం మణిమాణిక్య శిలానాం ఫలకేషు చ దేవర్షి మునిగేహేషు దూరపుణ్యాశ్రమేషు చ కుముద్వతీషు పుల్లాసు స్మేరాసు నళినీషు చ వనస్థలీషు కృష్ణ కృష్ణాసు పుల్లాసు ఫలినీషు చ. మణిమాణిక్యాలతో ఒప్పారుచు ఉండేటువంటి పర్వత ప్రదేశాల యందు, దేవాలయాలలోనూ, పుణ్య ఋషుల యొక్క పుణ్యాశ్రమాలలోనూ కూడా వారు భక్తి శ్రద్ధలతో తత్పరులై కలిసి చరించేవారు. అంతేకాదు, రాత్రుల యందు కలువలతోడను, పగటిపూట పద్మాలతో కూడాను, ఫలపుష్ప భరితములైన కూడినటువంటి అరణ్యాలలో కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా చరించేవారు.
సురతైః సురతారుణ్యః సుందరః సుందరేహితైః ఈహితైః పేశలాన్యోన్య ఘనప్రేమరా సాధికై ప్రహేళికాభిరాఖ్యానైనస్తదా చాక్షరముష్టిభిః అష్టాపదైర్బహుద్యుతైస్తదా గూఢ చతుర్దైః. ఇలా ఒకరి మీద ఒకరితో ప్రేమ అనేటువంటి వివర్ధకములైనటువంటి ఒకరి పట్ల ఒకరు పరస్పర ప్రేమ వివర్ధకములయ్యేటువంటి సురతాది అంటే రసకేలిలో రమణీయమైనటువంటి క్రీడలతోనూ పరిహాస వాక్యాలతోనూ పుణ్యకథా ప్రసంగాలతో కూడాను నానా రకాలైనటువంటి ద్యూత క్రీడలు కూడా ఆడుతూ నాటకాలను ఆఖ్యాయికలను కూడా పఠిస్తూ శ్లోకాలను గూఢార్థాలను విచారిస్తూ కూడా ఆనందించేటువంటి వారు. నాటికాయాఖ్యాయికాభిశ్చ శ్లోకైర్విందుమతిక్రమైః దేశకాల విభాగైశ్చ నగర గ్రామ చేష్టితైః శ్రద్ధామమాలి మాలావలితై నానాభరణ యోజనైః లీలా విలోచనల లీలా విలోచలనైర్వి చిత్రరస భోజనైః. అంతేకాదు, వాళ్ళు ఆఖ్యాయికలను పఠిస్తూ శ్లోకాల యొక్క గూఢార్థాలను ఒకరినొకరు విచారించుకుంటూ ప్రశ్నించుకుంటూ నవ్వుకుంటూ దేశకాల పాత్రోచితమైనటువంటి వ్యవహారాలతో కూడా వివిధ రకాలైనటువంటి అలంకారాలను పుష్పాలను కూడా అలంకరించుకుంటూ విలాసముగా చరించేవారు. అంతేకాదు, వారు ఏ విధంగా ఉండేవారు అంటే ఆర్ద్ర కుంకుమ కర్పూర తాంబూలీ దళ చర్వణై పుల్ల పుష్పలత గుంజ దేహ గోపానకవ్రణై నమాలంబన లీలాభిర్మాలా ప్రహరణ క్రమై గృహే కుసుమదోలాభిరన్యోన్యం దోల సక్రమై. ఇంకా వాళ్ళు దేశకాల పాత్రోచితమైనటువంటి అలంకారాలతోనూ వ్యవహారాలతోడును విలాసముగా చరిస్తూ స్వాదు భక్ష్యములు రుచికరమైన పదార్థాలను భుజిస్తూ ఉండేవారు. కుంకుమ కర్పూరము వాసిత తాంబూలాలను సేవిస్తూ ఉండేవాళ్ళు. ఆ తాంబూలాన్ని నములుచూ పుష్పిత లతా కుంజాలలో దాక్కుంటూ మరి నఖక్షతాది గోళ్లతో గిచ్చుకుంటూ శృంగార క్రీడలతోనూ పరుగెత్తి ఒకరినొకరు పట్టుకొనుచు మరి మాలలను లాక్కుంటూ ఈ విధంగా వాళ్ళు సరస సల్లాపాలు ఆడుకుంటూ ఉండేవాళ్ళు. అంతేకాదు, నౌ నౌయాన యుగ్మ హస్తస్వ దాంతోష్ట్రాది గమాగమై జలకేలి విలాసేన పరస్పర సముత్క్షణై నృత్యగీత కళాలాస్య తాళతాండవ మండనై సంగీతకై సంకదనైర్వీణామృజవాదనై ఉద్యానేషు సరిత్తీరా వృక్షేషు వరదిషు అంతఃపురేషు హర్మ్యేషు ఫుల్లదోళ వదోలనై. ఈ విధంగా వారు లాక్కుంటూ వదులుకుంటూ మరి పట్టుకుంటూ మరి పూలటుయ్యాలూగుచూ నౌకా విహారాలు చేస్తూ ఏనుగులు గుర్రాలు లొట్టి పిట్టల మీద కూడా వారు ఎక్కి స్వారీ చేస్తూ, అంతేకాదు జలక్రీడలు కూడా ఆడుతూ ఒకరినొకరు చూచుకుంటూ నృత్యవాదాలను సల్పుచూ మరి వాద్యాలను కూడా వాళ్ళు వాయించుకుంటూ నృత్యము చేసుకుంటూ లాస్యము తాండవము మొదలైన వివిధ రకాలైనటువంటి నృత్యాలను కూడా అభినయిస్తూ ఉద్యానవనాలలోనూ నదీ తీరాల ఎందును గృహాల మధ్యందు కూడా వాళ్ళు సరసోల్లాపాలతో క్రీడిస్తూ ఆనందంగా ఉన్నారు. సా తదా సుఖ సంవృద్ధ తస్య ప్రణయిని ప్రియా ఏకదా చింతయామాస సుబ్రూహు సంకల్పశాలిని. ఇలా అనేక రకాలైనటువంటి గొప్పవైన పరమ సుఖాలను తేలియాడు ఆ రాజపత్ని. అంటే ఆ లీలావతి ఒకనాడు ఇలా తలపోసింది. ఏమని? ప్రాణోభ్యోపి ప్రియో భర్త మమైష జగతీపతి యవనోల్లాసవాన్ శ్రీమాస్కదం స్యాదా జరామరః భర్త్రానేన సహోత్తం గస్తని కుసుమ పద్మాసు కథం స్వైరం చిరం కాంతారమే యుగా శతాన్యహం. ఈ విధంగా అనుకున్నది, నా భర్త అయినటువంటి ఈ నా ప్రియుడు నాకు ప్రాణాధికుడు, నా ప్రాణం కంటే కూడా అధికమైన వాడు. ఇతడే ఏ యొక్క ఉపాయమున ఈయనకు ఎటువంటి జరామరణాలు ముసలితనము రాకూడదు, ఈయనకి శరీరము అంటే మరణము కూడా రాకూడదు. అంతేకాకుండా ఈయన ఎల్లప్పుడూ కూడా ఎన్ యవ్వనంతోనే ఉండగల ఉండాలి. అయితే అట్లా ఎలా ఉండగలడు? మరి నేను ఏ విధంగా నేను కూడా యవ్వనము అనేటువంటిది సడలకుండా ఇతనితో, ఈ రాజుతో, నా పతితో మరి వంద యుగాల వరకు కూడా కుసుమ కుంకాలతో, కుసుమాలు పూల చెట్లలో, ఉద్యానవనాలలో ఇలా సుఖంగా ఎలా క్రీడించాలి? ఆమె భర్తకు చావు రాకూడదని, ఆయన ముసలివాడు కాకూడదని, ఆమె శరీరం కూడా ముదుసలి అయి శరీరం వయసు సడలిపోకుండా ఇద్దరూ కూడా ఆ విధంగా ఆనందంగా ఈ కుసుమ కుంజాల మధ్య సుఖమైనటువంటి సుఖాన్ని, మరి పరి పరిమళవంతమైనటువంటి సుఖాన్ని అనుభవించాలి అని ఆమె తలపోసింది. తలపోసి తదాయతే యత్నమతస్థ తపో జప యమేహితై రజనీ రజనీ సముఖో రాజా యదా స్యాదజ రామరా. నేనిప్పుడు ఏ విధంగానైనా సరే యమము నియమము అనేటువంటి అనుష్ఠానాలను అవలంబిస్తాను. అవలంబించి తపస్సు ద్వారా జపము ద్వారా కూడా వీటిని ఆచరించి చంద్రవదనుడైన ఈ రాజు ఏమాత్రము కూడా ముసలివాడు కాకుండా మరి ఈయనకు మృత్యువు రాకుండా ఉండేటట్లుగా నేను ప్రయత్నిస్తాను.
అని ఆమె తలపోసింది. తలపోసి ఆలోచన చేసింది ఆ విధంగా. జ్ఞానం వృద్ధాంస్తపో వృద్ధాన్ విద్యా వృద్ధాన్ అహం ద్విజాన్ పృచ్ఛామి తావన్మరణం కథం నా స్యాన్ రుణామితి. ఏమి చేస్తే మనుషులు మరణించకుండా ఉంటారు, ఏమి చేయవలయు అని జ్ఞానవృద్ధులు, తపోవృద్ధులు, విద్యావృద్ధులు అయినటువంటి బ్రాహ్మణులను నేను ప్రశ్నిస్తాను అనుకున్నది. అనుకుని ఇత్యానీయాద సంపూజ్య ద్విజాన్ ద్విజాన్ప ప్రత్యసానత అమరత్వం కథం విప్రా భవేదితి పునః పునః. లీలాదేవి ఇలా చింతించింది, ఇలా ఆలోచన చేసింది. చేసి బ్రాహ్మణులను కొంతమందిని రప్పించింది. రప్పించి వారిని పూజించింది. పూజించి మరి అమరత్వము ఎలా కలుగుతుంది అంటే చావు లేకుండా ఉండేటువంటి స్థితి ఎలా వస్తుంది అని మళ్ళీ మళ్ళీ కూడా వారిని ప్రశ్నిస్తుంది. అప్పుడు విప్రులు ఇలా చెప్తూ ఉన్నారు. తపోజపాయాం తపోజపయమద్ధైవి సమస్తాః సిద్ధ సిద్ధయః సంప్రాప్యంతే మరత్వం తు న కదాచన లభ్యతే. ఆ విప్రులు ఇలా చెప్పారు, జపము కాని తపము కాని ఇతరత్ర నియమాదులు మొదలైనవి ఎన్ని ఆచరించినప్పటికీ కూడా ఇతరాలన్నీ సిద్ధిస్తాయి. ఈ శరీరం ఎంతవరకు ఉంటుందో అంతవరకు అనుభవించ అనుభవయోగ్యమైనటువంటి వృద్ధికరమైనటువంటివి ఎవరు ఏది కోరుకుంటే అవన్నీ సిద్ధిస్తాయి. కానీ అమరత్వం అయితే లభించదు. చావు లేకుండా ఉండడం అనేటువంటిది మాత్రం సిద్ధించదు. ఇత్యాకర్ణ్య ద్విజం ముఖ చింతయామాస సా పునః ఇదం స్వప్రజ్ఞయైవాసు భీతా ప్రియ వియోగతః. విప్రులంతా ఈ విధంగా పలికారు. అప్పుడు లీలాదేవి విన్నది. విని ఒకవేళ పతి వియోగ భీతయ్యై ఒకవేళ తన భర్త మరణిస్తాడేమో అని లీలాదేవి భయపడింది. భయపడి ఆమె యొక్క స్వబుద్ధి బలము చేత ఇలా ఆలోచన చేస్తూ ఉన్నది. మరణం భర్తురగ్గే మరణం భర్తురగ్రే మే యది దైవాద్ భవిష్యతి తత్సర్వ దుఃఖ నిర్ముక్త సంస్థాస్యే సుఖమాత్మని. ఒకవేళ దైవవశాత్తు భర్త మరణించకమున్నే నాకు మరణము కలిగితే నేను దుఃఖము నుండి విడివిడి సుఖాన్నే పొందుతాను కదా. అంటే నా భర్త కంటే నేనే ముందు చనిపోయాను అనుకో, దానివల్ల భర్త పోయినటువంటి దుఃఖం నాకు ఉండదు కదా అని ఆలోచన చేస్తూ ఆదవర్ష సహస్రేణ భర్తాదౌ చేన్మరిష్యతి తత్కరిష్యే తదాయేన జీవో గేహాన్నయాస్యతి. వేయి ఏండ్లు గడిచిన పిమ్మటనైనా సరే నాకంటే భర్త ముందుగా మరణిస్తే అతని ప్రాణాలు గృహం నుండి వెళ్లకుండా నేను ఎట్లా చెయ్యాలి? ఒకవేళ వెయ్యి సంవత్సరాల తర్వాత అయినా సరే తన భర్త తనకంటే ముందు చనిపోతే ఆ భర్త ప్రాణాలు ఆ గృహాన్ని వదిలిపెట్టకుండా ఉండేలాగా నేను ఏం చెయ్యాలి అని లీలావతి ఆలోచన చేస్తూ ఉన్నది. తద్భ్రమద్భర్త జీవేస్మిన్ నిజే శుద్ధాంత మండపే భర్త్రా విలోకితా నిత్యం నివత్స్యామి యథాసుఖం.
అప్పుడు నా పతి అంతఃపురముననే తిరుగుచూ ఉంటాడు కదా, నేను అతని వలన చూడబడతాను కదా, యావజ్జీవము కూడా యావజ్జీవము సుఖముగా ఉంటుంది. ఏ విధంగా ఒకవేళ భర్త చనిపోయాడు, చనిపోయినా కూడా ఆయన ప్రాణాలు గనక ఆ గృహాన్ని వదిలిపెట్టకుండా ఉండేటట్లు చేయగలిగితే ఆయన నన్ను ఎల్లప్పుడూ కూడా ఈ అంతఃపురమునందే తిరుగుతూ ఉంటుంది. తిరుగుతూ ఆయన ద్వారా నేను చూడబడుతూ ఉంటాను. అప్పుడు మిగిలిన జీవితం అంతా కూడా సుఖంగానే ఉంటుంది కదా అని ఆలోచన చేస్తూ ఆధ్యైవారభ్యై తదర్థం దేవీం జ్ఞప్తిం సరస్వతీం జపోపవాసనీయమైరాతోషం పూజయామ్యహం. ఇక నేటి నుండియే నా భర్త యొక్క అమరత్వాన్ని సాధించడానికి జపతప ఉపవాసాది అనుష్ఠానాలను సల్పుచూ చిద్రూపిణి యొక్క సరస్వతీదేవిని నేను ఆరాధిస్తాను అనుకున్నది. ఏమని? ఇక ఈ రోజు నుండే నా భర్త మరణించకుండా శాశ్వతంగా సుఖంగా జీవించి ఉండేలాగా నేను సాధించాలి. దానికి జపములు కానీ తపములు కానీ ఉపవాసాది అనుష్ఠానాలనైనా సరే నేను చేస్తూ ఆ చిద్రూపిణి అయినటువంటి సరస్వతీదేవిని నేను ఆరాధిస్తాను అని నిశ్చయించుకున్నది. ఇతి నిశ్చిత్య నా సాధ ఇతి నిశ్చిత్య సానాథమనుక్త్యైవ పరాంగణ యదా శాస్త్రం చచారోగ్రం తదా నియమమాస్థిత. లీలాదేవి ఇలా స్థిరపరుచుకున్నది. స్థిరపరుచుకుని భర్తకు తెలియజేయలేదు. తెలియజేయకుండా శాస్త్రానుసారంగా ఆమె శాస్త్రాన్ని అనుసరించి కఠోరమైనటువంటి నియమాన్ని ఆచరిస్తూ ఉన్నది. ఆమె త్రిరా త్రిరాత్రస్య త్రిరాత్రస్య పర్యంతే కృత పారణ దేవద్విజ గురు ప్రాజ్ఞ విద్వత్ పూజా పరాయణ. ఆమె ఉపవాసం చేస్తూ ఉంది, ఇంకా భోజనం చేయడం లేదు. దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, పండితులను పూజిస్తూ ఉన్నది. మూడు రాత్రులు గడిచిన పిదప పారణం చేస్తూ ఉండేది. మూడు రాత్రులకు ఒక్కసారి మాత్రమే భోజనం చేసేది. స్నానదాన తపోధ్యాన నిత్యోద్యుక్త యుక్త శరీరక సర్వాస్తిక్య సదాచార కారిణి క్లేశహారిణి యథాకాలం తదోద్యోగం తదోద్యోగం యథాశాస్త్రం యథాక్రమం తోషయామాస భర్తార భర్తారమ పరిజ్ఞాత సంస్థితి. ఆమె స్నానము, దానము, తపస్సు, ధ్యానం మొదలైనటువంటి క్లేశకరమైన కష్టముతో కూడినటువంటి కార్యాలయందు తన శరీరాన్ని వినియోగిస్తూ ఉండేది. శాస్త్రాలను విశ్వసిస్తూ ఉండేది, వాటిని అనుసరిస్తూ ఉండేది. శాస్త్రానుసారము యథాసమయమున భర్తను సేవిస్తూ అతనికి సంతోషాన్ని కూడా కూర్చుచూ ఉండేది.
పద్ముడు అనేటువంటి భూలోకంలో ఒక గొప్ప రాజు ఉండేవాడు. ఆయనకు అప్సరస వంటి లీలాదేవి అనే ఆమె భార్యగా ఉండేది. ఆమెతో సహజమైన ప్రేమరసాన్ని అనుభవించడానికి ఆయన భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఉద్యానవనాలలో, తమాల వనాలలో, మనోహరమైన పుష్పమండలాల యందు, అంతఃపురమునందు, పుష్పశయ్యల యందు, పుష్ప వీధుల్లోనూ, వసంత ఉద్యానవనాల యందు, ఉయ్యాలల యందు కూడా ఊగుతూ కృత్రిమమైనటువంటి సరోవరాలలో ఒకరిపై ఒకరు నీళ్లు చనుకు చల్లుకొనుచు సరస సల్లాపాలతో చందన వృక్షాలలోను, కల్పవృక్షాల నీడల యందు, కదంబ నీప గృహాల లోపల, పారిజాత వృక్షాల నడుమున వికసిత కుంద మందారాది పుష్పాల మకరంద సుగంధాల యందును కూడా మరి వాళ్ళు ఎంతో ఆనందంగా కాలాన్ని గడిపేవారు. కోకిలలు కూస్తూ ఉన్నటువంటి వసంత ఉద్యానవనాలలోనూ, మెత్తటి పచ్చిక బయళ్లలోనూ, తుంపురులు జల్లేటువంటి కొండవాగులలోనూ ఆనందంగా గడిపేవారు. మణిమాణిక్యాలతో ఒప్పారుతూ ఉన్నటువంటి పర్వత ప్రదేశాల యందును కూడా వాళ్ళు తిరిగేటువంటి వారు. ఇంకా కూడా ఇద్దరు కలిసి దేవాలయాలకు వెళ్ళేవారు, దైవాన్ని దర్శించేవారు, ఋషుల యొక్క పుణ్యాశ్రమాలకు వెళ్ళేవారు. మరి వాళ్లకు చేయవలసినటువంటి సేవను చేసేవారు. అంతేకాదు, మళ్ళీ కలిసి రాత్రులు ఎందు కలువలతోడును, పగళ్ళతో పగళ్ళు అదే పగటిపూట పద్మాలతో కూడా, ఫల పుష్పాలతో కూడినటువంటి అరణ్యాలలో కూడా కలిసి చరించేవారు. పరస్పర ప్రేమ వివర్ధకమయ్యేటట్లుగా ఒకరితో ఒకరు సురతకేలి అనేటువంటి రమణీయమైన క్రీడలతో కూడా, పరిహాస వాక్యాలతోనూ, పుణ్యకథా ప్రసంగాలతో కూడా, నానావిధ ద్యోత క్రీడలతోనూ నాటకాలు ఆఖ్యాయికలు పఠిస్తూ శ్లోకాల యొక్క గూఢార్థాన్ని కూడా విచారించుకుంటూ కూడా వాళ్ళు ఆనందంగా గడిపేవారు. అంటే ఒకరినొకరు వదిలి ఎప్పుడూ ఉండేటువంటి వారు కాదు. దేశకాల పాత్రోచితమైన వ్యవహారాలతో కూడాను వివిధ అలంకారాలను, పుష్పములను అలంకరించుకుంటూ విలాసంగా చరించేవారు. రుచికరమైన భక్ష్యాలను భుజించేవారు. కుంకుమ కర్పూర వాసితమైనటువంటి తాంబూలాన్ని నములుతూ పుష్పిత లతాకుంజాలలో దాక్కుంటూ మరి గోళ్లతో గిచ్చుకుంటూ శృంగార క్రీడలతోనూ పరుగులెత్తి ఒండరులను ఒకరినొకరు పట్టుకొనుచు, మాలలను లాక్కొనుచు, పువ్వులతో తయారు చేయబడిన ఉయ్యాలలు ఊగుతూ నౌకా విహారం చేసేవారు. ఏనుగునెక్కేవారు, గుర్రాలు లొట్టిపిట్టెల మీద స్వారీ చేసేవారు, జల క్రీడలను సలిపేవారు, ఒకరినొకరు చూచుకుంటూ కూర్చునేవారు, నృత్యవాద్యాలను సలిపేవారు, లాస్యము తాండవము మొదలైన నృత్యరీతులను కూడా అభినయించేవాళ్ళు. ఉద్యానవనాలలోనూ నదీ తీరాల యందును గృహ మధ్యమును కూడా వారిద్దరూ ఎల్లప్పుడూ సంతోషంగా సరస సల్లాపాలతో అన్యోన్యంగా క్రీడించేటువంటి వారు. అప్పుడు ఆమె పరమసుఖంలో తేలియాడు. ఆ రాజపత్ని అయిన లీలావతి ఒకసారి ఈ విధంగా తలపోసింది. నా భర్త అయినటువంటి ఈ నా ప్రియుడు నా ప్రాణం కంటే అధికమైన వాడు. ఇతడు ఏ ఏ ఉపాయమునైనా సరే ఇతనికి ముసలితనము మరణము రాకుండా ఉండి యవ్వనమునే ఉండేటట్లు ఎలా చేయగలను? నేను యవ్వనం అనేటువంటిది నాకు పోకుండా అతనితో శతయుగాలు వంద యుగాల వరకు కూడా నేను ఆయనతో ఈ లతాకుంజాల చుట్టూ కూడా ఎలా క్రీడించగలను అని ఆమె ఆలోచన చేస్తూ ఉన్నది. చేసి నేనిప్పుడు యమనియమము అనేటువంటి అనుష్ఠానాలను అధిష్ఠిస్తాను. దానిని అవలంబించి తపస్సు జపాలని ఆచరించి మరి చంద్రవదనుడైనటువంటి ఈ రాజు ముసలితనము అనేటువంటిది లేకుండా మరణము పాలు పడకుండా ఉండేలాగా ప్రయత్నిస్తాను. ఏమి చేస్తే మనుషులు మరణింపరు అని జ్ఞానవృద్ధుల్ని, తపస్సు తపోవృద్ధుల్ని, విద్యావృద్ధుల్ని అయిన బ్రాహ్మణులందరినీ అడిగి తెలుసుకుంటాను అని లీలాదేవి ఇలా చింతించి బ్రాహ్మణులను రప్పించింది. రప్పించి పూజించింది. అమరత్వం ఎట్లా కలుగుతుంది, మనుషులకి శరీరాలు పోకుండా ఎలా ఉంటారు అని, మరణం రాకుండా ఎలా ఉంటారని మళ్ళీ మళ్ళీ కూడా ప్రశ్నించింది. అప్పుడు విప్రులు అన్నారు, జపం ద్వారా, తపం ద్వారా, నియమాదుల ద్వారా ఆచరించిన ఇతరాలన్నీ కూడా సిద్ధిస్తాయి కానీ మరణము లేకుండా మాత్రము ఉండదు. విప్రులు ఈ విధంగా చెప్పగానే లీలాదేవి తన పతికి తన పతి మరణిస్తాడేమోనని భయపడింది. ఆమె తన సొంత బుద్ధి బలం చేత ఇలా ఆలోచన చేసింది. దైవవశాత్తు ఒకవేళ భర్త మరణించక మున్నే తానే మరణిస్తే నేను దుఃఖం నుండి దూరమై విడివడి సుఖంగానే ఉంటాను కదా. వేయేండ్లు గడిచిన తర్వాత అయినా సరే తనకంటే తన భర్త ముందుగా మరణిస్తే అతని ప్రాణాలు గృహం నుండి వెలువడకుండా ఎట్లా చేయాలి, అప్పుడు నేను ఎట్లా చేయాలి అని ఆమె తన పతి అంతఃపురమునే తిరుగుతూ ఉంటాడని, అతని అతని వల్ల ఆమె చూడబడుతుందని, యావజ్జీవము సుఖంగా ఉంటుందని ఆలోచన చేసి ఆమె నేటి నుండి నా భర్త యొక్క మరణం లేకుండా ఉండేటువంటి తనాన్ని సాధించడం కోసం జపము, ఉపవాసము, అనుష్ఠానము మొదలైనవి చేస్తూ చిద్రూపిణి అయినటువంటి సరస్వతీదేవిని నేను ఆరాధిస్తాను. లీలాదేవి ఇలా స్థిరపరుచుకున్నది. భర్తకు తెలియజేయలేదు. శాస్త్రాన్ని అనుసరించింది. కఠోరమైన నియమాన్ని ఆచరించడానికి ప్రారంభించింది. ఆమె ఉపవాసం చేస్తూ ఉన్నది. దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, పండితులను పూజిస్తూ ఉన్నది. మూడు రాత్రులు గడిచిన తర్వాత పారణం చేసేది. అంటే మూడు రోజులకొక్కసారి భోజనం చేసేది. స్నానము, దానము, తపస్సు, ధ్యానము మొదలైన క్లేశకరమైన కష్టకరమైన కార్యాలయందు శరీరాన్ని వినియోగిస్తూ ఉండేది. శాస్త్రాలనన్నింటినీ కూడా ఆమె నమ్ముతూ ఉండేది, విశ్వసిస్తూ వాటిని అనుసరిస్తూ ఉండేది. శాస్త్రంలో చెప్పబడినట్లుగానే శాస్త్రానుసారంగా యథాసమయమున భర్తను సేవిస్తూ ఉండేది. అతనికి సంతోషాన్ని కూడా కూర్చుతూ ఉండేది. కానీ తన విషయాన్ని తెలియజేసేటువంటిది కాదు అని శ్రీ వశిష్ఠదేవులు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.